హైదరాబాద్లోని మైనార్టీ సంస్థల సమైక్య హైదరాబాద్లోని కింగ్ కోటిలోని భారతీయ విద్యా భవన్లో సన్మాన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించింది. మార్చి ఇరవై ఇరవై ఐదులో ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో రాణించిన పలు కళాశాలల నుండి అత్యుత్తమ ఇంటర్మీడియట్ విద్యార్థులను సత్కరించింది. నాంపల్లి ఎమ్మెల్యే మొహమ్మద్ మజీద్ హుసేన్ విద్యార్థులకు అవార్డ్స్ అందజేశారు. ఈ కార్యక్రమం విద్యా నైపుణ్యం, పట్టుదల మరియు సవాళ్లను అధిగమించి అగ్ర ర్యాంకులు సాధించిన మైనార్టీ విద్యార్థులు విజయగాథలను జరుపుకుంది. విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యావేత్తలు మరియు కమ్యూనిటీ నాయకులతో కూడిన ఉత్సాహభరితమైన ప్రేక్షకులతో ఆడిటోరియం నిండిపోయింది.
మేము Federation of Minority Institutions Telangana తరపున ఈరోజు I P E two thousand twenty five toppers felicitation program Bharatiya Vidya Bhavan, King Koti road, బషీర్బాగ్లో నిర్వహించాము. ఇందులో ఆ, ఇంచుమించు రెండు వందల యాభై పై చిలుకు పిల్లలు సౌభాగ్యులై దానికి వాళ్ళకి ఫెలిసిటేషన్ చేశాము. దీనికి నాంపల్లి ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్ గారు, మైనారిటీ కమిషన్ చైర్మన్ తారీఖ్ అన్సారీ గారు మరియు షేక్ మహమూద్ సాబ్, Vice Chairman, Telangana Council of Higher Education గారు ముఖ్య అతిథులుగా వచ్చి పిల్లలకి ఫెలిసిటేషన్ చేశారు. మా యొక్క ఇంటెన్షన్ ఒకటే, మైనారిటీ పిల్లలకు వాళ్ళు వాళ్ళు ప్రదర్శించిన వాళ్ళ యొక్క రిజల్ట్స్ను మేము అందరిలో భాగస్వామ్యాలు చేసుకొని ఎప్పుడు కూడా మైనారిటీ ఇన్స్టిట్యూట్స్ను డెవలప్ చేసుకోవాలన్న ఒక ఇంటెన్షన్తో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించాము. చాలా సక్సెస్ఫుల్గా ఇది అయింది. మీకు అందరికి కూడా మా FOMI తరపున ధన్యవాదాలు. Thank you so much. మాకు ఆ, ఇంచుమించు రెండు వందల యాభై పైచిలుకు పిల్లలకు మేము ఈ మొమెంటోస్ ఇచ్చాము, ఫెలిసిటేట్ చేశాము. ఇందులో స్టేట్ ర్యాంకర్స్ ఉన్నారు. ప్రతి కాలేజ్ నుండి ఏ, తొమ్మిది మందిని మేము ఎంచుకొని టాపర్స్ని మేము ఫెలిసిటేట్ చేశాము. ఇ- ఇది యాక్చువల్లీ మాది FOMI అన్నది ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది. ఇది మొదటి సంవత్సరం మాది ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ పెట్టడం. ఇక్కడ నుండి కంటిన్యూగా మేము ఎప్పుడు కూడా ఆ మైనారిటీ పిల్లల యొక్క డెవలప్మెంట్కు పనిచేస్తాము. వాళ్ళను ఏ రకంగా డెవలప్ చేయాలో అన్న ఇంటెన్షన్ తోటి మేము పనిచేస్తాం.
मेरिटोरियस अवार्ड दो हज़ार पच्चीस रखा गया था। इसका मकसद यही था कि बहुत सारे बच्चे जो माइनॉरिटी में टॉप करते हैं, लेकिन उनको कोई प्रोग्राम नहीं रहता, उनको फेलिसिटेशन नहीं दिया जाता। उसके मकसद के तहत ये प्रोग्राम को ऑर्गेनाइज़ किया गया है और ये माइनॉरिटी इंस्टीट्यूशन का मकसद ही है कि हम जो है सो माइनॉरिटी कॉलेजेस के बच्चों को कॉरपोरेट कॉलेज की जो तर्ज पे हम जो कॉम्पिटिटिव लेवल की जो पढ़ाई दे रहे हैं, वो लोग इसके अंदर टॉप कर रहे हैं। इस चीज़ को डिस्प्ले करना था, इसके लिए ये चीज़ को ऑर्गेनाइज़ किया गया है। अल्हम्दुलिल्लाह, जितने भी स्टूडेंट जो दो सौ प्लस जो स्टूडेंट्स थे यहाँ पे जिसको हम अवार्ड दिए हैं, उसमें कोई भी बिलो पचानवे परसेंट नहीं था। हर एक स्टूडेंट पचानवे परसेंट एंड अबव FOMI के अंदर है। उसके अंदर पूरे बच्चों के जो टॉप करे हैं, इंशाअल्लाह इसमें से कई ऐसे बच्चे हैं जो डॉक्टर्स बनेंगे, लॉयर्स बनेंगे, चार्टर्ड अकाउंटेंट बनेंगे, बड़े बड़े इंजीनियर्स बनेंगे, पब्लिक सर्विस कमीशन में जाएंगे। तो इसका मकसद यही था इसको ऑर्गेनाइज़ करने का कि हम ये बच्चों को जो है सो इनको अप्रिशिएट करें, इनके पेरेंट्स को बतलाएं कि वो लोग जहाँ पे एडमिशन दिलाए हैं कॉरपोरेट को छोड़ के बजट कॉलेजेस में, उनका उसके अंदर कोई लॉस नहीं हुआ। जज़ाकल्लाह खैर, शुक्रिया।